మన జబర్దస్త్లో సు- సుధీర్ గారు కానీ, అలాగే రామ్ ప్రసాద్ అయినా, హైపర్ ఆది అయినా వాళ్ళతో ర్యాప్ ఎలా అనిపించేది మీకు?
ఆ! ఓకే అండి. చాలా బాగుండేది. ఎందుకంటే మేము ఒకరికి ఒకరి స్కిట్‌లో ఒకరు చేస్తూ ఉంటాం కదా!
అవును.
ఇప్పుడు నా స్కిట్‌లో అవసరం ఉంది అనంటే ఖచ్చితంగా వాళ్ళొచ్చి సహకరిస్తారు.
ఉమ్.
వాళ్ళది అరే ఒక ఒక క్యారెక్టర్ ఉంది చేయరా అంటే అట్లా వెళ్ళి అట్లా మేము ఒకరికొకరి హెల్ప్‌ఫుల్‌గా చేసుకుంటూనే అంటే ఎట్ the same time మేము ఆహ్, షో బాగుండాలని చెప్పేసి అనే కాన్సెప్ట్‌తోనే ఉండేది అప్పుడు.
అవును.
ఆహ్, చాలా బాగా మాట్లాడుకునేది మేము. ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ఉండేది.
ఓకే.
అలా.
నాగబాబు గారైనా?
సో, నాగబాబు సార్ కూడా మాతో ఆహ్, ఎలా అంటే ఆహ్, త తప్పు చేస్తే ఒక దండిస్తారు కదా తండ్రి.
ఉమ్.
సో, అలా చెప్పేదన్నట్టు. మేము ఏదన్నా చిన్న స్కిట్‌లలో ఏదన్నా చిన్న డైలాగ్ ఏదన్నా వచ్చిందనుకో ఆహ్, వెంటనే సీరియస్ అయ్యేది.
ఉమ్. ఉమ్.
ఆహ్, "అరేయ్! ఏంట్రా డైలాగు? స్కిట్ ఏందిరా అంత అలా చేశారు?
ఉమ్.
ప్రాక్టీస్ చేయట్లేదా మీరు?" అని ఓ అట్లా అసలు ఆ భయంతోనైనా బాగా చేసేది తెలుసా మేము.
ఓకే.
అమ్మో! బాబుగారు ఏమంటారో ఏమో అని. సో, అలా ఉండేది.
ఉమ్. ఓకే.
సో, బాగుండేది మాతో.
జబర్దస్త్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత రోజా గారు, మీరు కాదు, రోజా గారు అంటే ఎప్పుడైనా కాంటాక్ట్లో ఉండడం, అంటే ఇలా మాట్లాడడం, అంటే ఫ్రెండ్లీగా ఉండేవారు కదా?
ఆమె ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఆహ్, ఆమెకి ఎలా కుదురుతుంది?
ఉమ్. అవును.
ఆహ్, మినిస్టర్ దాని తర్వాత ఇంకా ఆహ్, బిజీ బిజీ అయిపోయి ఇంకా ఆహ్, కష్టం కదా!
ఉమ్.
ఒక రాజకీయంలో తిరుగుతూ రెండింటిని మెయింటైన్ చేయడం కొంచెం కష్టమే కదా!
ఉమ్.
కాకపోతే అప్పుడప్పుడు ఏదన్నా అకేషన్స్‌కి వాటికి వీటికి ఆహ్, పిలుస్తుండేది. మేము వెళ్ళి మామూలుగా కలిసొచ్చేది.
ఓకే.
అందరం.
అంటే రాజకీయ పరంగా ఇప్పుడు ఆమె ఓడిపోయింది అంటే నార్మల్గా. సో నార్మల్గా అంటే నా ఒపీనియన్ ఏంటంటే మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు ఆర్పి గారు ఉండి ఆమె ఒకట ఒక మాట అన్నది కదా, మీరంతా చెప్పేవాళ్ళు అని చెప్పేసి ఒక మాట అన్నది. సో అప్పుడు ఆర్పి గారు కూడా రియాక్ట్ అయిపోయారు.
ఇప్పుడు నేను ఒక రాజకీయ పార్టీలో ఉన్నా.
ఉమ్.
హ్మ్. ఇప్పుడు మీరు నాతోని ఆహ్, ఇలా మాట్లాడుతున్నారు ఆహ్, నీట్‌గా. అదే నువ్వు ఒక రాజకీయ పార్టీలోకి పోతే అప్పుడు ఇంత నీట్‌గా మాట్లాడతావా నాతో?
ఉమ్. ఉమ్.
ఇంత నీట్‌గా మాట్లాడతావా?
జీవన్ గారే అంటారు.
ఖచ్చితంగా ఏదో విధంగా విమర్శిస్తావు. ఖచ్చితంగా ఏదోలాగా ఆహ్, ఖచ్చితంగా అంటే ఆ పార్టీకి సంబంధించింది మీ అది అనాలి కాబట్టి ఖచ్చితంగా అనుకుంటుండు. ఇప్పుడు తను కూడా ఒక ఒక పార్టీలోకి వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఈమె ఒక వేరే అపోజిషన్ పార్టీలో ఉన్న.
ఉమ్.
సో పార్టీ రాజకీయం వరకు పోగానే ఇక ఆ వైరాగ్యాలు సంథింగ్ అవి ఖచ్చితంగా అంటుంటారు.
అవును.
బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అట్లా ఉండదు కదా.
అలా ఏం ఉన్నా మళ్ళీ తర్వాత నార్మల్ అయిపోతారు.
ఎవరైనా బయట కలిస్తే నువ్వు కనీసం హాయ్ చెప్పుకొని మాట్లాడరా? అది ఏమన్నా ఏమంటారు, మొత్తం పగలు కాదు కదా.
ఓకే.
సో అలా ఆ టైం సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలని చెప్పి సేవ చేయండి అని చెప్పి వీళ్ళు అడగడం, ధర్మం. వాళ్ళు సేవ చేయాలి అని చెప్పేసి అని అడగడం, వాళ్ళు చెప్పడం కూడా ధర్మమే. సో ఆ మధ్యలో ఇలాంటి చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి, వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. ఆయన మనకెందుకు చెప్పు రాజకీయం శిల్ప,
అంటే మీకు రాజకీయం మీద ఒపీనియన్ ఇంట్రెస్ట్ లేదా అండి?
మనకెందుకు రాజకీయం? ఏది ఇప్పుడు నేను రాజకీయం పోయి నేను ఎమ్మెల్యేని అవుతున్నా?
రాజకీయాల మీద? అంటే నెక్స్ట్ ఎంపీ మీరే అంట, అందుకనే.
అసలు ఎంపీకి ఫుల్ ఫామే తెలియదు నాకు.
మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనుకుంటా.
ఓ ఎస్, ఓకే.
అంతేనా అండి?
ఓమ్మో,
ఓకే.
ఎందుకు నేను రాజకీయం ప్రజాసేవ చేయడానికి, నేను అంతకంటే గొప్ప సేవ చేస్తున్నా, కళాసేవ చాలు కదా.
ఉమ్. ఉమ్, అవును. చాలు.
అంటే ఇందులో తృప్తి ఉంది మనకు. అంత దూరం ఇప్పుడే వెళ్ళలేం మనం, అంతే కదా. సో మనం ఇప్పుడు చేయాల్సింది ఏంది, ఎంటర్టైన్ చేసి అందరిని నవ్వించడం, అందరినీ ఎంటర్టైన్ చేయడమే మన ధర్మం, అదే చేస్తున్నా అంతే.
అవును. అవును. ఎనీవే అండి.
ఇప్పుడు ఏదైనా మనం విధిరాత నుండి తప్పించుకోలేము అంటారు కదా, రాసి పెట్టుంటే ఏదైనా జరగవచ్చు.
అవును. కాదు.
ఏమో ఫ్యూచర్లో శిల్ప పెద్ద హీరోయిన్ కావచ్చు, ఎవరు తెలుసు. ఫ్యూచర్లో పెద్ద యాంకర్ కావచ్చు, ఏమో ఎవరు తెలుసు.
ఈ టైంలో అంటున్నా అయితా.
ఫ్యూచర్ బా బ్రహ్మానందం గారు కదా అంటే ఈ ఊహ నిజమైతే బాగుండు అన్నాడు.
ఎంత బాగుందో కదా. నే- అంటే అవ్వనా?
అవుతారు ఊరికే అంటున్నా,
ఉమ్. అయినా మీరు సపోర్ట్ చేస్తే నేను అవ్వనా చెప్పండి?
నేను సపోర్ట్ చేస్తా కానీ మీ ఆయన సపోర్ట్ చేస్తే అవుతావు.
సపోర్ట్ అంటే ఇంత మంచి ఎంకరేజ్ చేయడం అండి.
ఓకే
ఎలాగో హస్బెండ్ సపోర్ట్ చేస్తే నేను చిన్న యాంకర్ అయినా, ఇంకా మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే పెద్ద యాంకర్ అయిపోతాను.
okay, thank you thank you thank you so much.
Okay.
అట్లే ఆర్ఎస్డి టీవీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు, ఇంకా పెద్ద యాంకర్ అవుతావు.